ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ నవంబర్ 11వ తేదీ నుంచి 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ప్రధానంగా ఈ రాశికి చెందిన జాతకులకి నవంబర్ 11వ తేదీ రాత్రి 10:07 గురుడు కర్కాటక రాశిలో వక్రారంభాన్ని చేస్తాడు. అలాగే 16వ తేదీన రవి రాత్రి 1:22 వృశ్చిక రాశి ప్రవేశం చేస్తాడు. మరి ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళకి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, రవి అనేది ఈ రాశి వాళ్ళకి భాగ్యస్థానం నుంచి రాజ్యస్థానంలోకి వస్తున్నాడు. ఈ రాజ్యస్థానంలోకి రావడం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆదాయ మార్గాలు కూడా మీకు బాగా పెరుగుతాయి. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ చేస్తున్న వ్యవహారాల్లో కానీ విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ద్రవ్య లాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు బంధుమిత్రులతో కూడా ఎక్కువగా ర్యాపో పెరుగుతుంది. బంధుమిత్రులతో కూడా మీకు మంచి రిలేషన్స్ పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే మీరు మీ వృత్తిలో మంచి ప్రతిభా పాటవాలని ప్రదర్శించడం వల్ల గౌరవ సత్కారాలు కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ మాటలు కూడా ఇతరులని ఆకట్టుకునే విధంగా ఉంటాయి. ఈ ఇతరులను ఆకట్టుకునే విధంగా ఉండటం వల్ల మీరు సమాజంలో కానీ కుటుంబంలో కానీ మీ మాటకు విలువ పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల రాజ్యస్థానంలో ఉన్న రవి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా మేలు చేస్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ సంబంధాలు కూడా కుదరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. మీకు బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలు పెరిగితే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగ బాధ్యతలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల 11 ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 16వ తేదీ నుంచి ఖచ్చితంగా కూడా అంటే 17వ తేదీ మార్నింగ్ నుంచి కుంభరాశి వాళ్ళకి ఈ రవి నీచంలో ఉన్న రవి, ఆ నీచంలో ఉన్న రవి యొక్క దోషం పోతుంది. 17వ తేదీ నుంచి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఈ రాశికి చెందిన జాతకులకి నవంబర్ 11, 12, 13, 14 తేదీల్లో చాలా అమోఘంగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. నవంబర్ 11, 12, 13, 14 ఈ 4 రోజులు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. శత్రుశేషం లేకుండా చేసుకుంటారు, శత్రువుల మీద విజయం సాధిస్తారు, ఆరోగ్యం బాగుంటుంది. గతంలో మీరు అనారోగ్య సమస్యలతో బాధపడితే అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా కూడా అనారోగ్య సమస్యల నుంచి మీరు దూరం అవుతారు. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే ఇంతకాలం ఎవరైతే మీ శత్రువులు మిమ్మల్ని నాశనం చేయాలని, మీ మీద నిందలు వేయాలని చూసారో వాళ్ళందరినీ కూడా మీ తెలివితేటలతో, మీ సమయస్ఫూర్తితో వాళ్ళందరినీ కూడా మీరు అణగదొక్కడానికి, వాళ్ళ మీద పై చేయిని సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు ఏమైనా గతంలో ఏమైనా రుణాలు ఉంటే ఆ రుణాలను కూడా మీరు తీర్చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా 13, 14 తేదీల్లో ఈ రాశికి చెందిన జాతకులకి మీ పార్ట్నర్స్తో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మీ జీవిత భాగస్వాములతో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండి ఒకే బాటలో నడుస్తారు. దానివల్ల మీ సంసార జీవితం, వైవాహిక జీవితం, దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. అలాగే మీ భాగస్వామి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మంచి రిలేషన్స్ ఏర్పడడం వల్ల మీ వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని గమనించాలి. వివాహ ప్రయత్నాల కోసం చేసేవాళ్ళకి, ఖచ్చితంగా కూడా మీరు నిరభ్యంతరంగా వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి 15 నుంచి 15వ తేదీ నుంచి 20వ తేదీ వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి అంటే 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. బయట ఆహార పదార్థాలకు మీరు దూరంగా ఉండాలి. ఆహార పానీయాలకు దూరంగా ఉండాలి. ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు, కండరాలకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క తండ్రి సంబంధమైన బంధువర్గానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 4 రోజులు కూడా మీరు ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక 20వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి తిరిగి పరిస్థితులన్నీ కూడా అనుకూలిస్తాయి. ఈ పరిస్థితులన్నీ అనుకూలించటం వల్ల ఖచ్చితంగా మీకు పరిస్థితులన్నీ అనుకూలించటం, ఉద్యోగపరంగా బాగుండటం, వృత్తి ఉద్యోగాల్లో మీకు అభివృద్ధి సాధించటం, ఆరోగ్యం సిద్ధించటం, అలాగే సామాజికంగా కూడా మీకు బాగుండటం, మీ శ్రమకు గుర్తింపు లభించడం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ ఈ ఈ వారంలో ఈ 10 రోజుల కాలంలో వ్యక్తిగత ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సూర్య అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే ఆది చూజాన్ని పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు అమోఘమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.